Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి చూసుకుంటే అన్ని మండీలకి నిన్న ఎలా వచ్చింది, ఈ రోజు కూడా అలాగే వచ్చింది, పెద్ద మార్పు ఏం లేదు. అన్లోడ్ అయ్యే బండ్లు చాలా ఉన్నాయన్నా, అవన్నీ అన్లోడ్ అయిపోయినా కూడా నిన్న దిగుమతి ఎలా వచ్చిందో అలాగే ఉంటుంది, పెద్దగా మార్పు ఏమి ఉండదు. ఇంకా ఏమన్నా యాక్షన్ స్టార్ట్ అయినా 4:30 5 గంటలకు ఏమన్నా దిగుమతి వస్తే అవి వచ్చి పెరిగినట్టు ఉంటుంది, అంతేగాని ఇప్పుడు వరకు అయితే వచ్చిన బండ్లు కానీ వచ్చే బండ్లు అయితే ఏం లేవంట. వస్తే ఒక బండి రెండు బండ్లు వస్తాయి అంతా. అందరిని అడిగితే నా ఇంతే నా బండ్లు అని చెప్పారు. ఇప్పుడైతే దిగుమతి అయితే నిన్నలాగా వచ్చింది. ధరలు ఏమన్నా పెరుగుతాయని చూస్తే ఈరోజు అయితే Madanapalle లో 100 నుంచి 150 రూపాయలకు ధర పెరిగింది. నిన్న దిగుమతి అయితే అక్కడ తగ్గింది కాబట్టి ఇక్కడ నిన్నలాగే ఉంది. ఏమన్నా పెరిగే అవకాశం ఉందంటే పెరగచ్చు, ఎందుకంటే క్వాలిటీలు అయితే బాగానే ఉన్నాయి, క్వాలిటీలు కూడా బాగున్నాయి, సరుకు కూడా నిన్నలాగే వచ్చింది కాబట్టి పెరిగే అవకాశం ఉంది. ఏమన్నా చూద్దాం, స్టార్ట్ అయినాక ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. నిన్నైతే ధరలు చూసుకుంటున్నా టాప్ రేట్లు 11, 12 అక్కడక్కడ పడ్డాయి. ఒక ఐటమ్ అయితే 12 పడింది, 11తో రెండు ఐటాలు పడ్డాయి. 1000 ఐటాలు అయితే చాలా పడ్డాయి. ఎక్కువ ఐటాలు అన్ని ధరలు మీడియాలు అన్నీ కలుపుకుంటే 600 నుంచి 900, 950 రూపాయలు అయితే నిన్న అయితే అయినా. చూద్దాం నెక్స్ట్ వీడియో ఒక యాక్షన్ అయినా 15-20 నిమిషాలకి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ధరలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.